దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం. హృదయానికి ఏనాటికి తరగని సుగుణం ఆభరణం, తరగని సుగుణం ఆభరణం. దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం. నిండుగా పారే ఏరు తన నీటిని తానే తాగదు. జగతిని చూపే కన్ను తన ఉనికిని తానే చూడదు. పరుల కోసం బ్రతికే మనిషి, పరుల కోసం బ్రతికే మనిషి తన బాగు తానే కోరడు, తన బాగు తానే కోరడు. దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం. తాజ్ మహల్లో కురిసే వెన్నెల బోడె గుడిసెపై కురియదా? బృందావనిలో విరిసే మల్లియ పేద ముంగిట విరియదా? మంచితనము పంచేవారికి, మంచితనము పంచేవారికి అంతరాలతో పని ఉందా? అంతరాలతో పని ఉందా? దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం. వెలుగున ఉన్నంత వరకే నీ నీడ తోడుగా ఉంటుంది. చీకటిలో నీవు సాగితే అది నీకు దూరమవుతుంది.
ఈ పరమార్థం తెలిసిన నాడే, ఈ పరమార్థం తెలిసిన నాడే బ్రతుకు సార్థకమవుతుంది, బ్రతుకు సార్థకమవుతుంది. దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం. హృదయానికి ఏనాటికి తరగని సుగుణం ఆభరణం, తరగని సుగుణం ఆభరణం. దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం.
హలో అండి, నమస్తే అండి అందరికీ. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి, అందరినీ ముందుకు నడిపిస్తున్న యూట్యూబ్ వారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.